నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. చైనాలో మరో కొత్త virus విజృంభిస్తున్నట్లుగా మనకు వార్తలు అందుతున్నాయి. సో అక్కడ చాలామంది కూడా పానిక్ అవుతున్నారు. china అంతటా కూడా ఈ virus వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు కొన్ని ప్రాంతాల్లో అక్కడ లాక్డౌన్ ఏర్పాటు చేసి మరీ ఈ వైరస్ని కట్టడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఏమిటా virus? ఎందుకు china ఈ వైరస్ని చూసి భయపడుతోంది? మరోవైపు అటు పక్కన తైవాన్ కూడా భయపడుతోంది, ఎక్కడ తమ దేశంలోకి ఈ virus ఎంటర్ అవుతుందో అని. మరోవైపు చుట్టుపక్కల దేశాలు కూడా భయభ్రాంతులకు గురవుతున్న సందర్భం. మరేమిటిది? కరోనా virus అంతటి డేంజర్ వైరసా, లేకపోతే ఇది ఎలాంటి virus? అయితే దీన్ని ఏమంటారు? దీనికి ఉన్న సిమ్టమ్స్ ఏమిటి? ఇది కరోనా అంతటి భయంకరమైన వైరసా? ఎందుకు china వణికిపోతోంది? మరోవైపు ఇది ఇతర దేశాలకు వ్యాపించే అవకాశాలు ఉన్నాయా? ముఖ్యంగా ఈ వైరస్కున్న సిమ్టమ్స్ ఏంటి? అది ఎలా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తిస్తుందా, లేకపోతే కట్టడి చేయొచ్చా? దాన్ని ఏ విధంగా కట్టడి చేయాలి చేస్తే మాత్రం అనే విషయాల్ని మనం కనుక్కుందాం. ఎందుకంటే చైనాలో ఈరోజు పరిస్థితి అగమ్యగోచరంగా ఉన్న సందర్భంగా రైట్ ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు అనిల్ కంచర్ల గారు ఉన్నారు, MD pulmonologist, IDCC critical care. So Anil గారిని అడిగి అన్ని డీటెయిల్స్ మనం తెలుసుకుందాం. దీనికి సంబంధించిన తగిన జాగ్రత్తలు కూడా ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం. అనిల్ గారు నమస్తే అండి, welcome to Nationalist Hub.
నమస్తే రఘు గారు.
Yeah Anil గారు, సో ఏమిటి virus, దీన్ని ఏమంటారు? అండ్ చైనాలో ప్రస్తుతం, అంటే ఇంకా డీటెయిల్స్కి వెళ్లే ముందు ప్రస్తుతం అసలు చైనాలో ఏ విధంగా ఉంది సిచ్యువేషన్? బాగా ప్యానిక్ అవుతున్నారని తెలుస్తోంది, బట్ అది అన్ని ప్రాంతాల, కొన్ని ప్రాంతాల, ఎట్లా ఉంది అక్కడ సిచ్యువేషన్ ఒక్కసారి మనం?
రఘు గారు, ముఖ్యంగా మీరు అడిగినటువంటి ప్రశ్నకైతే కనుక ఇప్పుడు వచ్చినటువంటి virus దీని పేరు HMPV అండి, హ్యూమన్ మెటా న్యూమో virus.
ఓకే.
ఇది కొత్త virus, ఇప్పుడు చైనాని వణికిస్తున్నటువంటి virus ఇదే. సార్ ముఖ్యంగా తీసుకోవాలంటే ఇది కొత్త virus ఏం కాదు, ముందు ఉన్నటువంటి వైరసే. బట్ ఆఫ్ లేట్ రిసరెంట్ మన సర్జ్ అనేది ఇప్పుడు చూస్తున్నటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు అక్కడ అదే జరుగుతుంది కూడాను. ఇది చాలా ఈజీగా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా స్ప్రెడ్ అవుతుందండి. ముఖ్యంగా దగ్గుతో కానీ స్నీజింగ్ తో కానీ వాటి ద్వారా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ అంటాం, దాని ద్వారా స్ప్రెడ్ అవుతుంది. కాబట్టి పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా లేదండి. విషయంలో అయితే మాత్రం పానిక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. రెండోది, మీరు అన్నట్టుగా ప్రికాషన్స్ వైజ్ అయితే కనుక దీంట్లో మన కరోనా అప్పుడు ఎలా అయితే ప్రికాషన్స్ తీసుకున్నామో అటువంటి ప్రికాషన్స్ యాజ్ ఆఫ్ now ప్రతి ఒక్కరికి వర్తిస్తాయి. ముఖ్యంగా సోషల్ డిస్టెన్సింగ్, కంపల్సరీ మాస్క్ వాడుకోవటం, శానిటైజర్స్ వాడుకోవటం, ఇవి మనకి ప్రజెంట్ అయితే కనుక వర్తించేటువంటి ప్రికాషనరీ ఫ్యాక్టర్స్ అండి. బట్ HMPV పరంగా అయితే కనుక ప్రజెంట్ చైనాలో కొంచెం వ్యాప్తి కనపడుతున్న వరల్డ్ వైడ్ గా ఇంకా ఎటువంటి డేటా మనకి గవర్నమెంట్ ఏజెన్సీస్ ద్వారా కానీ అటు నుంచి రావట్లేదండి. ప్రస్తుతానికి అయితే ఇండియన్ గవర్నమెంట్ తరఫున కూడా మనకి ఎటువంటి ప్రికాషనరీ గైడ్ లైన్స్ అయితే ఇప్పుడు దాకా ఇవ్వడం జరగలేదు.
సో అనిల్ గారు, అంటే మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు అంటున్నారు, కాకపోతే మళ్ళీ మనం ప్రికాషన్స్ తీసుకోవడం విషయంలో ఈ మాస్కులు ధరించడం, శానిటైజర్లు అని అంటున్నారు కదా. సో ఎట్లా ప్యానిక్ అవ్వడానికి అవసరం లేదు అని ఎట్లా మనం అర్థం చేసుకోవాలి? అంటే ఇది ప్రాణాంతకం కాదు అని అనుకోవాలా, మందులతో తగ్గుతుంది అనుకోవాలా, ఎట్లా?
ఒకటి కాదు, ముఖ్యంగా ఈ virus యొక్క క్యారెక్టర్స్ ని గమనించినట్టయితే కనుక జనరల్ గా ఇంక్యుబేషన్ పీరియడ్ అంటాము. ప్రతి virus కి ప్రతి బ్యాక్టీరియాకి ఇంక్యుబేషన్ పీరియడ్ అనేది ఉంటుంది కదా. దీనికి జనరల్ గా incubation period 3 to 5 days అన్నమాట. సో చాలా త్వరగా virus రెప్లికేట్ అవుతుంది. Nothing but a common cold అండి. ఇది కూడా ఇన్ఫ్లుయెన్జా జాతిలో మరొక రకం. ఇన్ఫ్లుయెన్జా అంటే కామన్ ఫ్లూ మనం చూసే వాటిలో ఇప్పుడు మన ఈ సీజన్, ముఖ్యంగా ఈ వింటర్ సీజన్ లో మనం చూస్తాం. బాగా హార్ష్ ఎక్స్ట్రీమ్ క్లైమేట్స్ ఉన్నప్పుడు వింటర్ సీజన్ లో ఈ virus యొక్క వ్యాప్తి ఎక్కువగా ఉంటుంది. And crowded places and over populated countries like South East Asian nations, India, Pakistan, Bangladesh, China, Vietnam, వీటిలో ఏంటంటే పాపులేషన్ ఎక్కువ ఉండటం వల్ల న్యాచురల్ గా ఏంటంటే హ్యూమన్ బ్యారియర్స్ కట్టడం చాలా కష్టం. Everywhere it easily spread, దానిలో డౌట్ ఏం లేదు. అందుకనే చిన్నపిల్లలు ముఖ్యంగా మనం చూసేది ఈ HMPV virus పిల్లల్లో, యంగ్ అడల్ట్స్ ఎక్కువగా చూస్తామండి. సాధారణమైనటువంటి జలుబు లాంటిదే ఈ virus కూడాను. As of now world wide గా కూడా ఎటువంటి డెత్స్ అయితే ఖచ్చితంగా నోట్ అవ్వలేదు HMPV వల్ల. అండ్ దీనికి ప్రత్యేకమైన వైద్య విధానం కూడా ఏమీ లేదండి. దీనికి ఏమి యాంటీవైరల్స్ కానివ్వండి, ప్రత్యేకమైనటువంటి మందులు కూడా దీనికోసం వ్యాక్సిన్స్ కూడా ప్రస్తుతానికి ఎవరు తయారు చేయలేదు.
అవును,
కాబట్టి దీనికి ఉన్నటువంటి ప్రికాషనరీగా చూసినట్టయితే మాత్రం మనం జనరలైజ్డ్ ప్రికాషన్సే, హ్యాండ్స్ శుభ్రంగా వాష్ చేసుకోవటం, సాధ్యమైనంత వరకు హ్యాండ్ షేక్స్ అవాయిడ్ చేయటం, అలాగే కోల్డ్ వెదర్ లో తిరగటం, చల్లటి పదార్థాలు తీసుకోవటం, అలాగే క్రౌడెడ్ ప్లేసెస్ లో ఎక్కువగా ఉండటం, వీటిని అవాయిడ్ చేస్తే చాలా వరకు ఈ virus యొక్క వ్యాప్తిని మనం కట్ డౌన్ చేయొచ్చు. సో కామన్ కోల్డ్ ఎలాంటి ప్రికాషన్స్ మనం తీసుకుంటామో అటువంటి సిమ్టమాటిక్ ప్రికాషన్స్ ని జాగ్రత్తగా తీసుకొని మనం ఉన్నట్టయితే కనుక ఈ virus వ్యాప్తిని ఖచ్చితంగా మనం అడ్డుకట్ట వేయచ్చు.
ఓకే. సో అనిల్ గారు, ఇక్కడ మీరు కామన్ ప్రికాషన్స్ తీసుకోవచ్చు అని అంటున్నారు, సో ప్రాణాంతకమైనది కాదు అంటున్నారు. బట్ ఈ ప్రికాషన్స్ విషయంలో కరోనా వైరస్కి దీనికి ఎలాంటి సిమిలారిటీస్ ఉన్నాయి? అంటే అది కూడా దగ్గు, తుమ్ము, టచ్ వల్ల, సో ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఎలాంటి సిమిలారిటీస్ ఉన్నాయి అండ్ మనం వీటికి సిమ్టమ్స్ ఏమిటి?
సార్ ముఖ్యంగా for any virus, for any flu virus ముఖ్యంగా సిమ్టమ్స్ ముఖ్యంగా ఏంటంటే మొదట ముక్కు కారటం, జలుబు ముక్కు కారటంతో మొదలవుతాయండి. అక్కడి నుంచి నెమ్మదిగా కొంచెం throat pain, throat infection start అవుతుంది. దీంతో పాటు మజిల్ ఫెటిగ్, మజిల్ వీక్నెస్, కొంచెం ఫీవర్ సెన్సేషన్ ఉండటం, ఒళ్ళు నొప్పులు. కామన్ గా మీరు చూసినట్టయితే ఎనీ ఫ్లూ ఇవే కామన్ సిమ్టమ్స్. ముక్కు కారటం, జలుబు, ముక్కు దిబ్బడ వేయటం, గొంతు నొప్పి, అలాగే లైట్ గా జ్వరం, కండరాల నొప్పులు. కోవిడ్ లో కూడా మొదటి దశలో కానీ ఎక్కడైనా సరే unless it is very severe ఇవే సిమ్టమ్స్ కనపడేవి అనమాట.
అవును.
So symptoms for any virus disease is common. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. కోవిడ్ లో కూడా ఈ లక్షణాలతోనే మనం ఈ సిమ్టమ్స్ తోనే ఇనిషియల్ గా ట్రీట్ చేసాం. వెరీ రేర్లీ ఇందాక నేను చెప్పినట్టుగా ఎక్కువగా ఇది యంగ్ అడల్ట్ గ్రూప్, ముఖ్యంగా ఏంటంటే 10 to 14 years of age group కానివ్వండి, వీళ్ళలో ఎక్కువగా కనపడుతుంది ఈ virus సిమ్టమ్స్ ఎక్కువ కనపడుతున్నాయి. సివియారిటీ వైజ్ గా చూసినట్టయితే కనుక సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ అంటే దగ్గుకి, జలుబుకి, జ్వరానికి సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ ఇవ్వగలిగితే దీన్ని మొదటి దశలోనే ఖచ్చితంగా అరికట్టవచ్చు. ఇది virus క్లియర్ కట్ గా మనకు తెలుస్తుంది కాబట్టి ఎటువంటి యాంటీబయాటిక్స్ ని మాత్రం అన్నెసెసరీగా యూజ్ చేయరాదు. అది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం. అంటే ఇన్అడ్వర్టెంట్ యూజ్ ఆఫ్ యాంటీబయాటిక్స్ చేయటం వల్ల అన్నెసెసరీ యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ క్రియేట్ అవుతుంది. అట్లాగే కోవిడ్ కి వాడినటువంటి మందులు కానివ్వండి, గతంలో యూజ్ చేసినటువంటి ఆ మెడిసిన్స్, ఆ కాక్టైల్స్ కానివ్వండి, ఏది కూడా ప్రజెంట్ అయితే గనక HMPV virus కి డాక్యుమెంటెడ్ కాదండి. ఎక్కడ కూడా సేమ్ ట్రీట్మెంట్ మనం దీనికి కూడా ఇవ్వచ్చు, ఎక్కడ డాక్యుమెంట్ అవ్వలేదు. WHO guide lines ప్రకారంగా కూడా కేవలం సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ చేయమని మాత్రమే మనకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ప్రజెంట్.
అంటే china ఏం చేస్తోంది సార్ ఇప్పుడు?
కాబట్టి
ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తోంది? మీరు అన్నట్టు WHO protocols ఏ విధంగా ఉన్నాయి?
china కూడా యాజ్ ఆఫ్ now అయితే కనుక దీనికి వ్యాక్సిన్ లేదు కాబట్టి అరికట్టడానికే మొదటి ప్రాధాన్యత ఇస్తోందండి. ఇవి డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్స్ అంటే దగ్గిన, తుమ్మినా లేదా మన హ్యాండ్స్ కాంటాక్ట్ ద్వారా door handles, refrigerator handles, buses లో కానీ కామన్ పబ్లిక్ ఏరియాస్ లో కనుక బాత్రూమ్ డోర్స్ ముట్టుకున్నట్టయితే దాని తర్వాత ఒకటి టచ్ చేసినట్టయితే స్ప్రెడ్ త్వరగా పెరుగుతుందండి. china లాంటి పాపులేటెడ్ కంట్రీస్ లో this is very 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 easy అన్నమాట. ఈ స్ప్రెడ్ అనేది చాలా త్వరగా అయిపోతుంది. అందుకనే వాళ్ళు కంటైన్మెంట్ మెజర్స్ మీదే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో వాళ్ళు మెయిన్ ఏంటంటే శానిటరీ కండిషన్స్ ఇంప్రూవ్ చేయడంతో పాటుగా ఎక్కువ శాతం మళ్ళీ మాస్క్స్ వేసుకోవటం, అలాగే సోషల్ డిస్టెన్సింగ్ మీద ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
సో ముఖ్యంగా పిల్లల్లో ఇటువంటి లక్షణాలు ఉంటున్నాయి, సో జాగ్రత్తగా ఉండాలని మీరు అంటున్నారు. అయితే ఇది కేవలం ఇప్పుడు చైనాకు పరిమితమై ఉందా? virus స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా? సో ఆల్రెడీ అక్కడ ప్రివెన్షన్ జరుగుతోందా? ఎట్లా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే అన్ని దేశాలు కూడా భయపడుతూ ఉన్నాయి ఇటువంటివి. సరే, మీరు అన్నట్టు ఇది ప్రాణాంతకం కాకపోయినప్పటికీ ఇక virus అంటేనే భయపడే స్థితిలో మనందరం ఉన్నాము. అటువంటి నేపథ్యంలో మరి ఎటువంటి ప్రికాషన్స్ అక్కడ చైనాలో తీసుకుంటున్నారు స్ప్రెడ్ అవ్వకుండా?
సో చైనాలో యాజ్ ఆఫ్ now అయితే కనుక మీరు చెప్పినట్టుగా ఒకటి మాస్క్స్ వాడటాన్ని మళ్ళీ కంపల్సరీ చేస్తున్నారు. అలాగే సోషల్ డిస్టెన్సింగ్ అనేది ఏదైతే ఉందో ఆ సోషల్ డిస్టెన్సింగ్ మీద మళ్ళీ కాన్సన్ట్రేట్ చేస్తున్నారండి. అక్కడ కంపారిటివ్ గా రూల్స్ మనకంటే స్ట్రిక్ట్ గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా జనాలు వాటిని ఖచ్చితంగా ఫాలో అవుతారు. సో ప్రజెంట్ అయితే కనుక china నుంచి కూడా ఎటువంటి పానిక్ వార్తలు అయితే కనుక in terms of medical news పరంగా అయితే వాటికి రావట్లేదు రఘు. సో ఎవ్రీవేర్ ఏంటంటే there are watch dogs and medical directives వస్తాయి. ఈవెన్ గవర్నమెంట్స్ కూడా ఈ మధ్యకాలంలో చాలా యాక్టివ్ గా ఉంటున్నాయి, ప్రొయాక్టివ్ గా ఉండి ఇనిషియల్ స్టేజెస్ లోనే స్క్రీనింగ్ కంపల్సరీ చేస్తున్నారు. కాబట్టి maybe south east nation ముఖ్యంగా చైనాకి దగ్గరగా ఉన్నటువంటి ఫిలిప్పీన్స్, వియత్నాం అండ్ తైవాన్ కానీ రెస్ట్ ఆఫ్ the countries ఏవైతే ఉన్నాయో మేబీ they start screening అండి. మీద మళ్ళీ ఎయిర్పోర్ట్స్ లో కనుక దీని స్ప్రెడ్ ఎక్కువయ్యి ఏమైనా ఉంటే కనుక ఎయిర్పోర్ట్స్ లో మళ్ళీ స్క్రీనింగ్ పెట్టే అవకాశం ఉంది. బట్ యాజ్ ఆఫ్ సిమ్టమ్స్ అన్ని కూడా చాలా వరకు కామన్ కోల్డ్ దానికి రిలేటెడ్ గా సింపుల్ ఫ్లూ సిమ్టమ్స్ తో ఉన్నాయి కాబట్టి ఎక్కడ పానిక్ అవ్వవలసినటువంటి సిచ్యువేషన్ అయితే ఎక్కడ లేదండి. ఈవెన్ china నుంచి కూడా లేదు.
సో యాజ్ ఏ పల్మనాలజిస్ట్గా మీరు ఏం సజెస్ట్ చేస్తారు ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు? అంటే మెడికేషన్ ఎట్లా ఉంటుంది? అంటే మీరన్న కామన్ కోల్డ్కి ఇచ్చే మెడిసిన్, ఫీవర్కి, బాడీ పెయిన్స్కి ఇచ్చే మెడిసిన్ తోటే వర్కౌట్ అయిపోతుందంటారా ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే?
ఒకటి రఘు గారు, మీరు చూసినట్టయితే అనాదిగా మన పెద్దవాళ్ళు ఒకటే చెప్తూ వచ్చారు, ఏమన్నా ఫీవర్ ఉన్నప్పుడు కానీ ఒక వ్యక్తికి బాగాపోతే ఆ వ్యక్తిని ఐసోలేట్ చేసేవాళ్ళు. ఐసోలేట్ చేసి చక్కగా గాలి వెలుతురు చక్కగా ప్రసరించేటువంటి రూమ్ లో ఆ పేషెంట్ ని పెట్టి ట్రీట్మెంట్ ని అక్కడి నుంచి గైడ్ చేసేవాళ్ళు, సాత్వికమైన ఆహారం తీసుకోమని చెప్పేవాళ్ళు.
అవును.
The same old principles ఇప్పుడు కూడా అప్లై అవుతాయి. వాళ్ళు ఎందుకు ఐసోలేట్ చేసేవాళ్ళు అంటే ఈ virus యొక్క ఇంక్యుబేషన్ పీరియడ్ 3 నుంచి 5 రోజుల పాటు ఉంటుంది. అంటే ఒకసారి ఇన్ఫెక్ట్ అయినటువంటి ఈ పేషెంట్ కనీసం ఇంకో 3 to 5 days దాకా కూడా బాడీ నుంచి ఆ virus ని షెడ్ చేస్తారు, దగ్గు ద్వారా కానీ, జలుబు ద్వారా కానీ, తుమ్ముల ద్వారా కానీ. సో ఒకసారి ఐసోలేట్ చేసినట్టయితే అతని ద్వారా ఇంకొకరికి వ్యాప్తి చెందే అవకాశాలు తగ్గుతాయి అనేది basic concept. So isolation is always the best policy. మనం ఇన్ఫెక్ట్ అయ్యాము, ఈ ఫ్లూ లాంటి సిమ్టమ్స్ కనుక మనకు కనపడినట్టయితే ఐసోలేట్ అవ్వటం, చక్కగా గాలి వెలుతురు ప్రసరించేటువంటి రూమ్ లో ఉండటం, ప్రాపర్ రీహైడ్రేషన్, ఎంత ద్రవ పదార్థాన్ని తీసుకోగలిగితే అంత మంచిది. సో ప్రతి దాన్ని, ఎందుకంటే ఇక్కడ ఇందాక నేను చెప్పినట్టుగా సిమ్టమాటిక్ మేనేజ్మెంట్ అని చెప్పానంటే జ్వరం ఉంటే పారాసిటమాల్ వేయటం, అలాగే జలుబు ఉంటే యాంటీహిస్టమిన్స్ వాడటం, దగ్గు ఉందంటే దగ్గు సిరప్లు వాడటం, ఇదే ప్రైమరీ మోడ్ ఆఫ్ ట్రీట్మెంట్ అండి. ఎక్కడ కూడా మనం పానిక్ అయ్యి అన్నెసరీగా యాంటీబయాటిక్స్ వాడటం అవి వీటిలో చెయ్యకూడదు. అన్నెసరీ రెసిస్టెన్స్ క్రియేట్ చేయడం పొరపాటు అవుతుంది. అట్లాగే when the patient is comfortable with the very basic medicines, unnecessary use of antivirals కూడా మనం చేయకూడదు. ఉన్న కొద్దిపాటి యాంటీవైరల్స్ మనం ఇట్లాగే ప్రతిదానికి వాడుతూ పోతే ఫ్యూచర్ లో మళ్ళీ ఇలాంటి యాంటీవైరస్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది, తర్వాత మళ్ళీ మనకు వాడటానికి మందులు మిగలవు. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ HMPV virus కి ప్రాణహాని అయితే ఏమీ లేదు, హాస్పిటల్ అడ్మిషన్స్ అటువంటివి లేవు. సో సింపుల్ ట్రివియల్ ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు very basic symptomatic management approach చాలా సేఫ్ అప్రోచ్ అండి. సో యాజ్ ఎ పల్మనాలజిస్ట్ గా నేను అందరికీ, ముఖ్యంగా మా తోటి కన్సల్టెంట్ డాక్టర్స్ కి as well as common public కి చెప్పేది ఒకటే, ఇలాంటి సిచ్యువేషన్స్ లో అన్నెసరీ పానిక్ అయ్యి అన్నెసరీ ఇన్వెస్టిగేషన్స్ జోలికి వెళ్లకుండా సాధ్యమైనంత వరకు వింటర్ సీజన్ లో try to avoid social gatherings, try to avoid cooler weather, ముఖ్యంగా పొద్దున పూట మంచు వాటిని అవాయిడ్ చేస్తే మంచిది. అలాగే కాస్త ఏసీ, ఆ చల్లటి గాలిని కూడా మనం అవాయిడ్ చేస్తే మంచిది. ఇలాంటి బేసిక్ ప్రికాషన్స్ ద్వారా మనం మనవంతుగా కృషి చేస్తే కొంత కొంత virus స్ప్రెడ్ ని మనం ఆపగలిగిన వాడు అవుతాం.
ఫైనల్గా ఈ virus భారత్లోకి ప్రవేశించిందా, లేకపోతే ఆ ఛాన్సెస్ ఉన్నాయా, కట్టడి జరుగుతోందా, మన భారత ప్రభుత్వం కూడా అలర్ట్ ఉందా, ఎట్లా అర్థం చేసుకోవాలి సిచ్యువేషన్ని?
ఒకటి యాజ్ ఆఫ్ now అయితే కనుక ఈ virus భారతదేశంలోకి ప్రవేశించింది అనేటువంటి న్యూస్ అయితే ఎక్కడ కూడా లేదండి. ఈ పాటికల్లా మనకి క్వారంటైన్ ఎయిర్పోర్ట్ లో కూడా కొంచెం స్క్రీనింగ్ సెంటర్స్ అనేది ఈ పాటికి స్టార్ట్ అయ్యి ఉండేది.
ఓకే.
బట్ యాజ్ ఆఫ్ now ఇది కామన్ సీజనల్ ఫ్లూగానే పరిగణించబడుతుంది. ప్రపంచవ్యాప్తంగా మీకు చాలా దేశాల్లో చాలా రకాల ఫ్లూ అనేది సీజనల్ గా ఆ దేశాన్ని చుట్టేస్తూనే ఉంటాయండి. ప్రతిదానికి మనం పానిక్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతానికి లేదు. But everyone should be vigilant. So అందరూ కూడా doctors as well as authorities అందరూ కూడా government authorities should be vigilant, because Covid కూడా ఒక స్టేజ్ లో చాలా తేలిగ్గా తీసుకోవడం జరిగింది. But we know how much of damage it has done. So HMPV though as of now it is a trivial virus, but if it is affected to millions of people worldwide అంటే మళ్ళీ it is an economic loss and global burden లా తయారవుతుంది కోవిడ్ లాగా. కాబట్టి విజిలెంట్ గా ఉండటం చాలా ముఖ్యం. ముఖ్యంగా మీడియా ద్వారా మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, ఎక్కడన్నా ఇమీడియట్ గా కేసెస్ కనుక ఎలాంటివి రిపోర్ట్ అవుతున్నట్టయితే ఒక ప్రాపర్ పద్ధతిలో దాన్ని గవర్నమెంట్ కి మరియు ప్రజలకి చేరవేస్తా ఉండాలి. సో that precautions కూడా యూనిఫైడ్ గా రైల్వే స్టేషన్స్, ఎయిర్పోర్ట్స్, అలాగే ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనకి మహాకుంభమేళ రాబోతుంది కొద్ది రోజుల్లో ప్రయాగ్రాజ్ లో. అది దాదాపుగా ఒక 40 కోట్ల మంది ప్రపంచ వ్యాప్తంగా వస్తారనేది అంచనా. ఇప్పుడు అసలైన పరీక్ష అనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ ప్లేసెస్ నుంచి కనుక ఎవరన్నా ఈ కోల్డ్ ఉన్న వాళ్ళు కనుక విజిట్ చేసినట్టయితే ఖచ్చితంగా అంత మాస్ స్కేల్లో జరిగేటువంటి ప్రోగ్రామ్ లో స్ప్రెడ్ అవడం చాలా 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 తేలిక.
అవును,
సో మన వాళ్ళు ఎయిర్పోర్ట్స్ ఒకటి, రైల్వే స్టేషన్స్ ఒకటి, అలాగే ప్రయాగరాజ్ వెళ్తున్నటువంటి పిల్గ్రిమ్స్ అందరినీ కూడా సాధ్యమైనంత వరకు రైల్వే స్టేషన్స్ అండ్ ఎయిర్పోర్ట్స్ లో కౌంటర్స్ పెట్టి ఎవరికన్నా కొంచెం సిమ్టమ్స్ ఉన్నట్టయితే కనుక మొదటి దశలో స్క్రీన్ చేసేసినట్టయితే 100కి 100 పాళ్ళు I think India we can avoid this situation అండి. పానిక్ అవ్వాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు. But let us all be vigilant because of the Kumbh Mela and the weather right now. We all should be vigilant.
right sir, thank you very much Anil garu, thank you very much for the information.
Thank you Raghu garu, thank you so much అండి.
Yeah, so అదండి పరిస్థితి. మొత్తానికి చైనాలో ఈ స్ప్రెడ్ అయిన HMPV virus మెల్లమెల్లగా అక్కడ పిల్లల్లో వ్యాప్తి చెందుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ప్రాణాంతకం కాకపోయినప్పటికీ కూడా ఇందాక డాక్టర్ గారు అన్నట్లుగా కొంత మనం ఆ సిమ్టమ్స్ అవన్నీ చూసి కాస్త జాగ్రత్త పడాల్సిన పరిస్థితి ప్రస్తుతం చైనాలో అయితే ఉంది ఈ సిచ్యువేషను. అండ్ అక్కడ కఠిన చర్యలు తీసుకునే ప్రయత్నం జరుగుతోంది. లాక్డౌన్ విధించారు, కంటైన్మెంట్స్ విధిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఎందుకంటే ఇది కరోనా అంతటి ప్రాణాంతకమైనది కానప్పటికీ కూడా స్ప్రెడ్ అవ్వద్దు అనే ఒక బాధ్యతతోటి చైనా ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తోంది. ఏదేమైనా ఇతర దేశాలు కూడా కొంత అలర్ట్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ ఇప్పుడే రైజ్ అవుతూ ఉన్నాయి. అండ్ ఎయిర్పోర్ట్స్, రైల్వే స్టేషన్స్లో కొంత స్క్రీనింగ్ ఉండాల్సిన పరిస్థితి. దీనికి ఎట్లా ఈ వైరస్ని ఎలా గుర్తిస్తారనే విషయంలో కూడా ఎటువంటి స్టాండర్డ్స్ ఉన్నాయి, WHO ఏం చెప్తోందో పాటించాల్సిన పరిస్థితి దేశాలకు వచ్చింది. మరోవైపు అటు కుంభమేళా రాబోతోంది. సో ఈ సందర్భంగా ఎన్నో లక్షల మంది అక్కడ గుమి కూడుతారు కాబట్టి మన భారత ప్రభుత్వం కూడా కొంత ప్రోయాక్టివ్గా ముందే అలర్ట్ అయి ఉండడం ఎంతైనా అవసరమైన విషయం, అత్యవసరమైన విషయం. అట్ the same time ఇవన్నీ కూడా కామన్ ఫ్లూ సిమ్టమ్సే ఉన్నాయి. ఒక జలుబు, జ్వరము, దగ్గు లాంటివి ఉన్నాయి కాబట్టి దానికి సంబంధించిన మెడికేషన్స్ తోటి తగ్గుతుంది అంటున్నారు డాక్టర్ గారు. బట్ ఏదేమైనా పిల్లల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ virus పిల్లల్లో ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. చైనాలో కూడా చాలామంది పిల్లలకి ఇది వ్యాప్తి చెందుతోంది. అందరూ ప్యానిక్ అవుతున్న విషయం ఈ విషయంలో. సో కాబట్టి ఎక్కడి వాళ్ళు అక్కడ తమ చుట్టూ ఎన్విరాన్మెంట్ని కూడా కాస్త హైజీనిక్గా ఉంచుకుంటూ ఎప్పటికప్పుడు హైజీన్గా ఉంటూ అసలు ఏ virus కూడా ఈ వింటర్ సీజన్లో ఏ virus కూడా దరిదాపులోకి రాకుండా ఇండివిజువల్గా చూసుకునే బాధ్యత మనపై మాత్రం ప్రస్తుతం ఉంది. సో అటు ప్రభుత్వాలు కూడా ఏ విధంగా అలర్ట్ అవుతాయో మరి చూద్దాం. మీరు ఈ విషయంపై ఏమని కామెంట్ చేస్తారో చేయండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ మిత్రులకు, బంధువులకు అందరికీ కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.